ఓకే, ఒకసారి ఆలోచించండి. ప్రపంచంలోనే టాప్ పొజిషన్స్లో ఉన్నవాళ్ల సీక్రెట్స్ అన్నీ ఒకేసారి బయటకొస్తే ఊహించడానికే కష్టంగా ఉంది కదా? కానీ 2026లో సరిగ్గా ఇదే జరిగింది. ఎప్స్టీన్ ఫైల్స్ రిలీజ్ అయినప్పుడు అది కేవలం ఒక న్యూస్ కాదు, మొత్తం పశ్చిమ దేశాల పునాదులనే కదిలించిన ఒక పెను సంచలనం. మరి ఇవి ఏవో మామూలు పేపర్లు అనుకుంటే పొరపాటే. ఏకంగా 30 లక్షల పేజీలు, ఒక సాక్ష్యాల సునామీ అన్నమాట. ఇది బయటకు రాగానే అట్లాంటిక్ మహాసముద్రానికి అటూ ఇటూ ఉన్న దేశాల్లో ఒక పెను సంక్షోభం మొదలైంది. అసలు ఈ సంక్షోభం ఎలా మొదలైంది? ఈ కథలో మనం మూడు కీలకమైన అంశాలను చూడబోతున్నాం. ముందుగా బ్రిటన్లో ఒక ప్రభుత్వం ఎలా కూలిపోయింది, ఆ తర్వాత అమెరికాలో జరిగిన భీకరమైన చట్టపరమైన పోరాటమేంటి, ఇక చివరగా బ్రిటిష్ రాచకుటుంబం ఎదుర్కొన్న అంతిమ ద్రోహం కథేంటి. పదండి, ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇంతకు ముందు వచ్చిన వార్తల్లాంటిది కాదు. ఇవేమీ గాలి వార్తలు కాదు, ఊహాగానాలు అస్సలు కాదు. ఇవి డాక్యుమెంట్లు, అంటే తిరుగులేని సాక్ష్యాలు. అధికారంలో పాతుకుపోయిన అవినీతిని బయటపెట్టిన ఒక టైం బాంబు లాంటిది. ఇక ఈ బాంబు పేలగానే కూలిపోయిన మొదటి డామినో ఏదైనా ఉందంటే అది యూకేలోని కీర్ స్టార్మర్ ప్రభుత్వం. ఈ ఫైల్స్ బయటకొచ్చాక వెస్ట్మినిస్టర్లో, అంటే వాళ్ల పార్లమెంట్లో ఒక రాజకీయ అగ్నిపర్వతమే బద్దలైంది. సాధారణంగా ప్రతి తుఫానుకు ఒక కేంద్రం ఉంటుంది కదా, అలాగే ఈ రాజకీయ తుఫానుకి కూడా ఒక కేంద్ర బిందువు ఉన్నారు. ఆయనే లార్డ్ పీటర్ మాండల్సన్. ఈయన అమెరికాలో యూకే రాయబారిగా నియమితులయ్యారు. ఈ మొత్తం కథలో ఆయనే కీలక పాత్రధారి. అయితే అసలు సమస్య అంతా ఇక్కడే మొదలైంది. చూడండి, మాండల్సన్నును నియమించొద్దు, ఎప్స్టీన్తో అతనికున్న పాత సంబంధాల వల్ల దేశ భద్రతకే ప్రమాదం, ఆయన బ్లాక్మెయిల్ గురయ్యే ఛాన్సుందని సెక్యూరిటీ ఏజెన్సీలు ప్రధాని స్టార్మర్ను ముందే హెచ్చరించాయి. కాని స్టార్మర్ ఆ హెచ్చరికలను పెడచెవిన పెట్టారు. ఆ ఒక్క నిర్ణయమే చివరికి ఆయన ప్రభుత్వ పతనానికి దారితీసింది. ఇంతకీ ఈ ప్రభుత్వ పదవిలో దుష్ప్రవర్తన అంటే ఏమిటి? ఇది చాలా సీరియస్ ఆరోపణ. సింపుల్గా చెప్పాలంటే, ప్రజలు నమ్మి ఒక పదవిస్తే ఆ అధికారాన్ని సొంత లాభం కోసం వాడుకోవడం. ఉదాహరణకి ఒక పోలీసాఫీసర్ సాక్ష్యాల్ని మాయం చేయడం లాంటిది. అంత పెద్ద నమ్మకద్రోహం అన్నమాట. ఆ నమ్మకద్రోహం ఏ స్థాయిలో ఉందో ఈ టేబుల్ చూస్తే అర్థమవుతుంది. యూరోజోన్ బెయిలౌట్ లాంటి, అంటే దేశాల ఆర్థిక వ్యవస్థలనే మార్చేసే సమాచారాన్ని చివరికి సొంత ప్రధానమంత్రి రాజీనామా చేయబోతున్నారనే విషయాన్ని కూడా మాండెల్సన్ ఎప్స్టీన్కు ముందుగానే లీక్ చేశారని ఆరోపణలు. ఆలోచించండి, ఈ సమాచారం చేతిలో ఉంటే మార్కెట్లను ఎలా శాసించవచ్చో, ప్రభుత్వాలను ఎలా కూల్చవచ్చో.
మరిదంతా ఎందుకు చేశాడు? సింపుల్, డబ్బు కోసం. ఫైల్స్ ప్రకారం ఈ సమాచారం ఇచ్చినందుకు ఎప్స్టీన్ నుంచి మ్యాండల్సన్కు $75,000 పైగా డబ్బు అందింది. అంటే ఇది స్నేహపూర్వకంగా జరిగిన సంభాషణ కాదు, పక్కాగా జరిగిన ఒక డీల్. ఇక ఈ విషయం బయటపడ్డాక జరిగిన పరిణామాలు చాలా వేగంగా జరిగిపోయాయి. మొదట ప్రధాని కీలక సిబ్బంది రాజీనామా చేశారు. తర్వాత దేశంలోని పెద్ద పెద్ద మేయర్లు తిరుగుబాటు బావుటా ఎగిరివేశారు. ఆ తర్వాత స్కాటిష్ లేబర్ నాయకుడు ఏకంగా ప్రధాని రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇక చివరి దెబ్బగా సొంత డిప్యూటీ ప్రధానమంత్రి నాయకత్వం కోసం పోటీ పడుతున్నారనే వార్తలు చూస్తుండగానే ప్రభుత్వం పేకమేడలా కుప్పకూలిపోయింది. సరే, యూకేలో రాజకీయ సంక్షోభం తారాస్థాయికి చేరగా సరిగ్గా అదే సమయంలో అట్లాంటిక్కు అవతలి వైపున, అంటే యునైటెడ్ స్టేట్స్లో మరో భిన్నమైన కానీ అంతే తీవ్రమైన ఒక చట్టపరమైన యుద్ధం మొదలైంది. ఈ యుద్ధంలో కీలక పాత్రధారి ఘిస్లైన్ మ్యాక్స్వెల్. ఆమె ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. తన స్వేచ్ఛ కోసం ఏకంగా ఇద్దరు మాజీ ప్రెసిడెంట్ల ప్రతిష్టను పణంగా పెట్టింది. ఆమె లాయర్ ఏమన్నారంటే, ఆ ప్రెసిడెంట్లు నిర్దోషులని నిరూపించగల ఏకైక వ్యక్తి మ్యాక్స్వెల్, కాని ఆమెకు క్షమాభిక్ష ఇస్తేనే ఆ నిజం బయటపెడుతుంది అని. ఇది ఒక రకంగా న్యాయ వ్యవస్థకే వేసిన ఒక సవాల్. ఓవైపు మ్యాక్స్వెల్ ఇలాంటి బేరసారాలు చేస్తుంటే, మరోవైపు బాధితులకు న్యాయం జరగాలంటూ ఒక శక్తివంతమైన గళం వినిపించింది. సెనేటర్ చక్ షూమర్ అన్న ఈ ఒక్క మాట మొత్తం ఉద్యమానికే ఊపిరిపోసింది. దుర్వినియోగ బాధితులకు న్యాయం జరగడానికి గడువు తేదీ ఉండకూడదు. అసలు ఈ గడువు తేదీ ఎందుకంత ముఖ్యం? స్టాట్యూట్ ఆఫ్ లిమిటేషన్స్ అనే ఒక చట్టముంది. దీని ప్రకారం ఒక నేరం జరిగిన తర్వాత కేసు పెట్టడానికి కొంత సమయం మాత్రమే ఉంటుంది. ఆ టైం దాటిపోతే ఇంకేం చెయ్యలేరు. ఆలోచించండి, చిన్నప్పుడు అన్యాయానికి గురైన ఒక వ్యక్తి దశాబ్దాలపాటు ఆ బాధను, భయాన్ని మోసి చివరికి ధైర్యం తెచ్చుకుని బయటకు వస్తే, సారీ, మీరు చాలా ఆలస్యం చేశారు అని చట్టం చెబితే ఎలా ఉంటుంది? ఈ చట్టం వల్ల ఎంతోమంది బాధితులు నిస్సహాయుడిగా మిగిలిపోయారు. అందుకే ఈ వర్జీనియా చట్టం ఒక గేమ్ చేంజర్. ఇది ఏం చేస్తుందంటే, మొదటిది, లైంగిక వేధింపుల కేసులకు కాలపరిమితి అనేదే తీసేస్తుంది. రెండోది, దశాబ్దాల క్రితం అన్యాయానికి గురైన వాళ్లు కూడా ఇప్పుడు కేస్ ఫైల్ చేయవచ్చు. ఇకపై ఎవరూ టైం అయిపోయింది అని చెప్పడానికి వీల్లేదు. సరే, ఒక ప్రభుత్వం కూలిపోయింది, చట్టాలు మారుతున్నాయి. కాని చివరి అత్యంత పెను ప్రకంపన ఎవరూ ఊహించని, ఎవరూ తాకలేరనుకున్న ఒక వ్యవస్థను తాకింది. అదే బ్రిటిష్ రాజకుటుంబం.
ఇక్కడ ప్రిన్స్ ఆండ్రూపై వచ్చిన ఆరోపణలు కేవలం వ్యక్తిగత స్కాండల్తో ఆగిపోలేదు. ఫైల్స్ ప్రకారం అతను యూకే ట్రేడ్ రాయబారిగా ఉన్నప్పుడు దేశ భద్రతకు సంబంధించిన అత్యంత రహస్య సమాచారాన్ని ఎప్స్టీన్కు చేరవేశాడు. మామూలు వాణిజ్య రహస్యాలు కాదు, ఏకంగా ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధం జరుగుతున్న ప్రాంతానికి సంబంధించిన కాన్ఫిడెన్షియల్ సమాచారం. ఇది కేవలం ద్రోహం కాదు, జాతీయ భద్రతతో ఆడుకోవడం. దీనికి బకింగ్హామ్ ప్యాలెస్ స్పందన చాలా షాకింగ్గా, ఇంకా చెప్పాలంటే చాలా చల్లగా, వ్యూహాత్మకంగా ఉంది. వాళ్ల అఫీషియల్ స్టేట్మెంట్లోని భాషను ఒక్కసారి గమనించండి. వాళ్ళెక్కడా ప్రిన్స్ ఆండ్రూ అనలేదు, మిస్టర్ మౌంట్ బ్యాటన్ విండ్జర్ అన్నారు. ఆ ఒక్క పదంతో ఆయనకి రాజకుటుంబానికి మధ్య ఒక గోడ కట్టేశారు. ఆ సంబంధాన్ని పూర్తిగా తెంచేశారు.
అంటే దాని అర్థమేంటి? అది తమను తాము కాపాడుకోవడానికి రాజకుటుంబం వేసిన ఒక మాస్టర్ స్ట్రోక్. సంస్థను అంటే రాచరికాన్ని కాపాడుకోవడం కోసం సొంత కుటుంబ సభ్యుడినే బలిపశువును చేశారు. దీనివల్ల లాభమేంటంటే రేపు ఆండ్రూపై ఎలాంటి విచారణ జరిగినా అది మిస్టర్ మౌంట్ బ్యాటెన్ విండ్సర్ అనే ఒక సాధారణ పౌరుడిపై జరుగుతుంది, అంతేకాని బ్రిటిష్ రాచరికంపై కాదు.
ఈ మొత్తం కథ మనకేం చెబుతోంది? డాక్యుమెంటరీ ఆధారాలుంటే ఎంతటి శక్తివంతులైనా సరే వాళ్ల సింహాసనాలు కదిలిపోతాయని. ఇది మనల్ని ఒక చివరి ఆలోచింపజేసే ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. శక్తిమంతుల తమ రహస్యాల వెనుక ఇక దాక్కోలేనప్పుడు పతనం కాబోయే తర్వాత వ్యక్తి ఎవరు?